అండి అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. ఈరోజు అంటే మంగళవారం రోజు పూజ అయితే చాలా బాగా జరుపుకున్నాను. ఈరోజు సాయంత్రం పూట వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను హర్షి పాప చేత అయితే హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఇదిగో హోంవర్క్ వేస్తే రాస్తుంది అనమాట. అంటే కొంచెం క్లారిటీగా కనిపించట్లేదు. ఇప్పుడు దాకా స్టిచ్చింగ్ వర్క్ అయితే చేశాను. హర్షిత ఎంతవరకు రాసిందో హోంవర్క్ అయితే చూద్దామా.
హాయ్ అండి, ఇప్పుడైతే హర్షి పాప చేత హోంవర్క్ అయితే రాపిస్తున్నాను. స్కూల్ నుంచి రాగానే అంటే మూడున్నరకెల్లా, సాయంత్రం మూడు మూడున్నరకెల్లా స్కూల్ అయితే వదిలేస్తారు. కాసేపు అయితే ఆడుకుంది. ఇక నేనైతే స్టిచ్చింగ్ వర్క్ కూడా ఆపేసి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను అనమాట. ఈ హోంవర్క్ చేపించకపోతే ఇక రేపు పొద్దున స్కూల్కి వెళ్ళే టైం అయితే రాస్తానంటుంది. అందుకోసం ఇక పని మొత్తం అన్నం కూరలు వండాలి, ఆ పని తర్వాత చేసుకోవచ్చులే అని ఇక హోంవర్క్ అయితే రాపిస్తున్నాను అనమాట. హోంవర్క్ రాపిస్తే ఉదయాన్నే ఇక రెడీ చేసి పంపించేసరికి తొమ్మిది గంటలకల్లా స్కూలు పెడతారు. అప్పటికెళ్ళి పంపిద్దామని ఇక నైట్ పూటే నేను ఎక్కువ శాతం హోంవర్క్ అయితే రాపిస్తాను. ఎక్కువ శాతం కాదు, నైటే రాపిస్తాను అనమాట. ఉదయం ఉతికిన బట్టలు అవన్నీ అయితే ఉన్నాయి. బీరువాల్లో బట్టలు పెట్టేసిన తర్వాత ప్రశాంతంగా ఉందన్నమాట ఇప్పుడు నాకైతే. ఇప్పుడైతే హోంవర్క్లు అయితే ఈజీగా ఆ నాలుగు నోట్స్లు అయితే రాసేసింది అనమాట. అంటే రైటింగ్ కుదరటానికి కొంచెం వాళ్ళకి కూడా ఏంటంటే ఇచ్చిన హోంవర్క్ ఎలా ఉంటుందో తెలిసిపోతుంది.
ఇప్పుడు దాకా నేను హర్షిత చేత హోంవర్క్ అయితే రాపిచ్చాను. హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఆ వంట అయితే చేయాలి. ఈరోజు అంట్లు కూడా కడగలేకపోయాను అనమాట, స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వల్ల. సామాను అయితే చూడండి ఎన్ని అయితే ఉన్నాయో, ఇక పొదిగిపోయింది. దోమలు చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. అందులో రెండు రోజుల నుంచి బట్టలు అయితే కుట్టలేదు, స్టిచ్చింగ్ చేయలేదు కాబట్టి. అందుకు ఇక పూజ ఈ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఆ వర్క్ అయితే చేశాను. అందుకోసం కొంచెం అంట్లు అయితే మిగిలిపోయినాయి. ఇప్పుడు ఈ రోజైతే నేను పాలు అలాగే జున్ను పౌడరు ఇదిగండి ఇదైతే తెప్పించాను. దీనికోసం మా పెద్దోడు ఒంగోలు అంతా తిరిగాడు అనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే ఆ డీమార్ట్లో అయితే దొరుకుతుంది, కానీ డీమార్ట్లో అయితే అయిపోయినాయి అంట. ఒంగోలు అంతా తిరిగాడు, లాస్ట్కి మా ఊర్లో అయితే దొరికింది. ఇదైతే అంటే డీమార్ట్లో అయిపోయినందువలన ఆ పక్కనున్న ఈ మామూలుగా షాపులు ఉంటాయి కదా, అవన్నీ తిరిగేసాడు అనమాట. పాపం వాడు అనుకున్న బస్సు మొత్తం మిస్ అయిపోయింది. అవన్నీ తిరిగి తిరిగి లాస్ట్కి మా ఊర్లో దొరికిందనమాట. అంటారు కదా, సంకలో పిల్ల సంకలో పిల్లని పెట్టుకుని ఊరంతా తిరిగినట్టుగా అయిపోయిందనమాట. అసలు పాపం అరి అలిసిపోయాడు. తిరిగి తిరిగి లాస్ట్ మా ఊర్లో అయితే దొరికింది. ఇది దగ్గర నుంచి అయితే చూపిస్తాను, ఇది ఎంత అయిందో, ఏంటిది, ఇది ఎలా ఉందో, ఎన్ని గ్రాముల ప్యాకెట్.
డైలీ మా పెద్దోడు కాలేజీకి వెళ్తుంటాడు కాబట్టి అందుకని అంటే డీమార్ట్కి వెళ్ళే పక్కనే అనమాట కాలేజీ వచ్చేసి భాగ్యనగరం నాలుగో లైను రిమ్స్ పక్కన, అంటే రిమ్స్కి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది కాలేజీ. ఇక్కడైతే ఇదిగండి లిక్విడ్లు అయితే తెప్పించాను. ఇవి కానీ తెప్పిస్తే ఏంటంటే ఇక మనకి సామానం కడుక్కోవటానికి ఈజీగా ఉంటాయి. అందులో కూడా ఏంటంటే ఇలా డబ్బులు వచ్చినాయి కదా, ఇవి వచ్చేసి అంటే రెండు వచ్చేసి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు నూట నలభై తొమ్మిది రూపాయలు అనమాట ఇవి వచ్చేసి. అలాగే ఇంకోటి అయితే తీసుకున్నాను, ఇంకోటి వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు ఉంది కదా, అది పన్నీర్ అనమాట. పన్నీర్ కర్రీ ఎప్పుడైతే చేయలేదు, కానీ సండే రోజు కానీ మధ్యలో కానీ ఖచ్చితంగా ఈ పన్నీర్ కర్రీ చేయాలని ఈ రెండు అయితే డీమార్ట్ నుంచి అయితే తెప్పించాను. యాక్చువల్గా అసలు డీమార్ట్కి పంపించడానికి అంటే స్కూల్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు అయితే వెళ్ళాడు అనమాట మా పెద్ద అబ్బాయి. అంటే ఎలాగో అటు నుంచే వస్తున్నాడు కాబట్టి ఇంక మళ్ళీ నేను ప్రత్యేకంగా ఎందుకు ఈ రెండిటి కోసం అని ఉదయం వెళ్ళేటప్పుడే మనీ అయితే ఇచ్చి పంపించాను. యాక్చువల్గా ఏంటంటే దీనికోసం అనమాట. ఇది వచ్చేసి జున్ను పౌడరు, ఇది వంద గ్రాములు ప్యాకెట్ అనుకుంటా, అంటే చిన్నదనమాట. ఇది డీమార్ట్లో అయితే లేవన్నమాట, అయిపోయినాయి. నా డీమార్ట్ పక్కనున్న ఈ సూపర్ బజార్లు ఇవన్నీ అయితే తిరిగేసాడు అనమాట. అసలు పాపం గంట గంటన్నర సేపు పక్కల చుట్టుపక్కల ఎతుకులాడినా కూడా ఎక్కడా కనిపించలేదు. ఆ లాస్ట్కి మా ఊర్లో దొరికిందనమాట. అంటే అసలు ఉంటాయో లేవనుకున్నాను. పక్ ఉదయాన్నే వేరే షాపులు అడిగితే లేవని చెప్పారు. ఇంక నా ఎలాగే వెళ్తున్నాడు కాబట్టి డీమార్ట్లు తీసుకురమ్మని ఇంక నా లిక్విడ్లు ఇవన్నీ ఉంటే వాటి కోసం అయితే పంపిస్తే, లేకపోతే చుట్టుపక్కల ఎతుకులాడుకొని వచ్చి ఫైనల్గా మా ఊర్లోనే చిక్కింది. ఇంక పాలు అలాగే పావు కేజీ బెల్లం ఇవైతే తీసుకొచ్చాడు. ఈరోజు నేను జున్ను అయితే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు అనమాట, మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇక ఇవన్నీ ఉదయం తెచ్చిన కొన్ని అయితే ఉన్నాయన్నమాట సరుకులు. అవి కూడా అయితే కొన్ని సర్దాను, కొన్ని కందిపప్పు వేరుశనగపప్పు అవి ఉన్నాయి. ఇక్కడైతే ఉదయాన్నే ఇడ్లీ చేద్దామని ఇక్కడ ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే నానబెట్టాను. ఉదయం ఎంత పని ఉంటుందో అలాగే సాయంత్రం పూట కూడా ఒక్కోసారి ఎక్కువ పని అయితే ఉంటుంది అనమాట. ఈరోజు చాలా ఎక్కువ పని ఉంది. రెండు పూటల కూరలు ఒక్కోసారి చేయాల్సి వచ్చింది, ఒక్కోసారి సాయంత్రం కూడా ఉంటుంది అనమాట. ఎక్కువ శాతం ఏంటంటే మా ఫ్యామిలీలో ఐదుగురం కాబట్టి హర్షి పాప చిన్నది కదా, అందరం పెద్దోళ్ళు అంటే పెద్ద పిల్లలు కొంచెం ఎదిగారు కాబట్టి ఉదయం సాయంత్రం పూట కూరలు అయితే చేయాల్సి వచ్చేది. ఉదయాన్నే మళ్ళీ తింటారు, బాక్సులు కూడా పెట్టుకుంటారు. టిఫిన్ చేయటం చాలా తక్కువే నేను, అందుకోసం అనమాట ఉదయం సాయంత్రం కర్రీస్ అయితే కానీ చేస్తే బాగానే ఉంటుందిలేండి. ఉదయం చేసిన కూర మళ్ళీ సాయంత్రం తినాలంటే కొంచెం వాళ్ళు కూడా పిల్లలకు కూడా కొంచెం బోరు కొట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇక్కడైతే కోడిగుడ్లు అయితే ఒక నాలుగైతే స్టవ్ మీద అయితే కొన్ని వాటర్ అయితే పోసి కొంత సాల్ట్ కల్లుప్పైన వేస్తే గుడ్లు అనేవి ఎక్కువగా వంకలు టెంకలుగా రాకుండా బాగా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతాయి. గుడ్లు అయితే స్టవ్ మీద పెట్టేసాను. ఇక మునక్కాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేశాను. ఈ లోపు ఏంటంటే ఆ అన్నం కూడా పెట్టేశాను అనమాట. అలాగే గుడ్లు కూడా ఉడికినాయి. కోడిగుడ్లు ఉడికిన తర్వాత అందులో ఉన్న వేడి నీళ్ళు వాటర్ మొత్తం వంచేసి ఇలా చల్లటి నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా వేస్తే ఏంటంటే వలుసుకోవటానికి బాగుంటాయి అన్నమాట. ఇంకో రెండు టమాటాలు ఉన్నాయి కదా, కొంచెం టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ కోడిగుడ్లు కర్రీ బాగుంటుంది అనమాట. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నానులేండి. చింతపండు వేయకపోయినా ఈ కోడిగుడ్లు కూర కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు కొన్ని వాటర్ కూడా వేయకుండా చింతపండు పులుసు కూడా వేయకుండా వండుకోవచ్చు. అదొక్కసారి నేను చూపిస్తాను, చాలా భలే బాగుంటుంది అనమాట ఆ కూర కూడా. ఈరోజు చింతపండు పులుసుతోటి ఈ కోడిగుడ్లు మునక్కాయ కర్రీ అయితే చేస్తాను. ఎక్కడైతే అన్నం కూడా ఉడికిపోయిందనమాట. చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కనీసం ఒక గంట సేపు అయినా లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా త్వరగా వండుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవటం వల్ల బియ్యం అన్నం చాలా మెత్తగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇక్కడైతే చూడండి కోడిగుడ్లు కూడా పైన ఉన్న మొత్తం తొక్కంతా తీసేసాను. ఇక్కడైతే నేను నాలుగు గుడ్లు అయితే వేసాను అనమాట. అసలు మర్చిపోయాను హర్షి పాప గురించి. నాలుగు గుడ్లు అయితే వేసాను. ఇక వాళ్ళ డాడీ తినేటప్పుడైతే తాను ఒక గుడ్డు తగ్గించుకొని హర్షితకైతే వేసాడనమాట. అంటే నాకన్నా ముందు వాళ్ళే తినేసారులే, అందుకోసం అట్లా. లేకపోతే నేనే నా గుడ్డు హర్షితకైతే ఇచ్చేదని అసలు మర్చిపోయాను అనమాట. ఉన్నాయి ఫ్రిడ్జ్లో గుడ్లు ఒక పది గుడ్లు దాకా, ఐదు గుడ్లు వేయటం మర్చిపోయాను, నాలుగు మాత్రమే వేసానమాట. ఇక్కడైతే చూడండి కోడిగుడ్లు ఎప్పుడైనా ఇలా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా నీసు వాసన అనేది లేకుండా ఉంటాయి. కొద్దిగా సాల్టు చప్పగా లేకుండా కొద్దిగా కారం కొద్దిగా పసుపు వేసి అలా ఫ్రై చేసుకోవటం వల్ల కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. గుడ్డు కూడా ఇంకా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా నేను ఇలాగ మాత్రమే చేసుకుంటాను. అలా అంటే మామూలుగా వలిసిన గుడ్డు వలిసినట్టు కూరలో కానీ వేస్తే అసలు మా పిల్లలు తినరు, మా ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు అనమాట. అందుకనే నాకు ఇష్టం ఉండదులేండి. అలా ఫ్రై చేసుకున్న గుడ్లు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నా కూర ప్రాసెస్ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్, తాలింపు గింజలు ఇవి వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇలా వేసుకొని, ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలంటే నేను ఎప్పుడూ చెప్తానంటా కదా, ఒక స్పూను సాల్ట్ వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే కరివేపాకు ఇలా వేసుకొని ఎర్రగా వచ్చేదాకా ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవటం వల్ల కూర కూడా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు, టమాటాలు ఉల్లిపాయలు కొంచెం బాగా ఎక్కువ వేసుకోవటం వల్ల కూర కూడా కలిసి వస్తుంది.
ఈ కోడిగుడ్ల పులుసుకి, వెండి చేపల పులుసుకి, అలాగే మునక్కాయ కూరకి టమాటాలు, ఉల్లిపాయలు అయితే ఎక్కువ పడతాయి అనమాట. ఇప్పుడైతే టమాటాలు మనకి బాగా మెత్తగా ఫ్రై అవ్వటానికి ఒక స్పూను అయితే ఈ పసుపు అయితే వేసాను. వేసిన తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసి ఇలా అయితే కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఆ టమాటాలు మనకి ఊరికనే మెత్తబడిపోతాయి. అందులో ఇంకా పసుపు వేస్తే ఇంకా మెత్తబడిపోతాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే వంటింటి చిట్కాలు అనమాట. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. అలాగే టమాటాలు మెత్తగా మగ్గాలంటే త్వరగా పసుపు అయితే వేస్తే త్వరగా మగ్గిపోతాయి అనమాట. ఇప్పుడైతే టమాటాలు బాగా మెత్తగా మగ్గినాయి. అలాగే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అంటే ఇది కోడిగుడ్ల పులుసు కదా, నీసు కూరల్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూడండి, ఈ పచ్చివాసన అనేది పోయి టమాటాలు కూడా బాగా మెత్తబడిపోయి ఇలా గ్రేవీ లాగా అయిపోయింది అనమాట. ఇలా ఉంటే కూర చిక్కదనం ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇందులో ఈ గరం మసాలా కాకుండా ఈ ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే కారం, మీ స్పైసీనెస్ని బట్టి కారం అయితే వేసుకోండి. ఎలాగో నేను ఇందులో నేను ఉప్పు అంటే సాల్ట్ వేస్తున్నాను, అలాగే పసుపు కూడా వేస్తున్నాను కదా, అందుకని ఇప్పుడైతే వేయలేదనమాట. పులుసు పోసిన తర్వాత అప్పుడు మాత్రం చెక్ చేసుకొని సాల్ట్ కానీ కల్లుప్పు కానీ అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే పక్కన ఫ్రై చేసుకున్న ఈ కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఫ్రై చేసిన గుడ్డులు అందులో ఉడకబెట్టిన గుడ్లు కాబట్టి విడిపోతాయి అన్నమాట. ఇలా ఎక్కువ వాటర్ పోసుకొని ఈ కోడిగుడ్లలో కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసి ఉడకబెట్టుకోవటం వల్ల కోడిగుడ్లు అయితే చూడండి వంకర టింకరగా రాకుండా చాలా బాగా ఉడికినాయి కదా, ఇలా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని చిట్కాలు అయితే ఫాలో అవ్వండి, చాలా స్పీడ్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు అనమాట వంటలు. ఇప్పుడైతే ఇదిగండి గుడ్లు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే నేను ఈ మసాలా మొత్తం పచ్చివాసన అనేది పోయేదాకా, అంటే కారం స్మెల్ అయితే వచ్చింది, పచ్చి కారమే పట్టిస్తాం కాబట్టి వెంటనే పులుసు అనేది పోయకుండా కూరల్లో ఎప్పుడైనా కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం అలా ఉంచుకుంటే ఆ కూరలో ఈ కారం స్మెల్ అనేది పోయి కూర టేస్ట్ బా బాగుంటుంది అనమాట మనం ఇలా పులుసులు పోసినప్పుడు. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసుకున్నాము. పులుపుగా లేకుండా టమాటా ఎక్కువ వేసాము, అందులో మునక్కాయి, ఈ చింతపండు పులుసు పోసాము కదా, పులుపు అనేది లేకుండా ఇక్కడ కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కారం అయితే సరిపోతుంది. ఈ ఉప్పు అయితే చూసుకోవాలి, కొంచెం తగ్గినట్టు అనిపిస్తే అందుకు ఒక హాఫ్ టీ స్పూన్ అయితే కల్లుప్పు అయితే వేసాను. వేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి కూర అయితే ఎక్కువ పులుసు అంటే వాటర్ అయితే పోసుకోకుండా ఇలా ఒక పావు గంట సేపు అయితే ఉడికించుకున్నాను అనమాట. మరి మీడి అంటే లోటి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టినా కూడా కూర మొత్తం ఎగిరిపోతుంది. మునక్కాయలు ఉడకాలి కదా, గుడ్లు అంటే ఉడికున్నాయి, టమాటాలు ఉల్లిపాయలు ఇవన్నీ ఎలాగో ఉడికిపోయినాయి కాబట్టి మునక్కాయ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకే నేను టమాటాలు వేసేటప్పుడే మునక్కాయ అయితే వేసాను.
మొత్తం అయితే బాగా ఉడికిపోయిందనమాట కూర. ఉడికి ఇలా ఆయిల్ కూడా పైకి తేలింది. అప్పుడు మాత్రమే ఫైనల్లో ఇలా కొత్తిమీర అయితే వేసాను. ఫస్ట్లో నేను కరివేపాకు వేసాను. ఒక్కోసారి కరివేపాకు అలాగే కొత్తిమీర ఈ రెండైతే వేస్తానన్నమాట. ఫైనల్లో ఇదిగండి టేస్ట్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం కూడా ఇలా కొత్తిమీర ఉంది కాబట్టి వేసేసాను అనమాట. ఉన్నా లేకపోయినా నాన్ వెజ్ కర్రీస్లో కొత్తిమీర వేయటం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. చేపల పులుసుకు మాత్రమే కరివేపాకు అయితే వేస్తాను.
ఇప్పుడైతే కూర కూడా రెడీ అయిపోయింది. కూర కూడా ఉడికింది. కొత్తిమీర వేసాం కదా, బాగుంటుంది అనమాట. కొత్తిమీర ఫ్లేవర్ తోటి కూర అయితే మంచి స్మెల్గా చాలా బాగుంది. కూర కూడా ఉడికి ఆయిల్ కూడా పైకి తేలింది అనమాట. ఈరోజు మా ఇంట్లో మునక్కాయ కోడిగుడ్ల పులుసు అనమాట. చాలా అవుతుంది చేసి. ఉప్పు, కారం, అలాగే పులుపు అన్నీ పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే కుదిరినాయి అనమాట. చాలా బాగుంది కూర అయితే. నేను దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఎలా ఉందో ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే ఆ స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడైతే మా వాళ్ళందరూ అంటే నైట్ కదా, అందరూ పిల్లలు ఇంటికి వచ్చేసారు. ట్యూషన్ల నుంచి మా ఆయన వచ్చేసాడు. అందరూ రెడీగా ఉన్నారనమాట అన్నం తినటానికి. నైట్ కదా, త్వరగా తినేసి పడుకుంటారనమాట. ఈ కూర ఇటైతే పెట్టేస్తాను. అలాగే ఈరోజైతే నేను జున్ను అయితే చేస్తున్నాను అనమాట. ఇందాక చూపించాను కదా ఆ జున్ను, అన్నీ కావాల్సినవి అన్నీ తెప్పించుకున్నాను. అలాగే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఈ జున్ను ఎలా అంటే తక్కువ అంటే వంద రూపాయలు కానీ ఉంటే ఈ జున్ను పాలు మనకు దొరకవు కాబట్టి ఆ తక్కువ ఖర్చుతోటి టేస్టీగా ఉండే ఈ జున్ను ఎలా రెడీ చేసుకోవాలో నేను రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. దీనికి ఏమేం కావాల్సినవి ఆ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఆ నెక్స్ట్ వీడియోలో అయితే. ఇదే ఫస్ట్ టైం నేను చేయటం.
ఇప్పుడైతే ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆపేసాను కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూడండి ఇలా ఉందన్నమాట కూర. ఎక్కువ మనం పులుసు పోసినప్పుడు వాటర్ అనేది ఎక్కువ పోస్తే కూర పలసగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు అనమాట. పలసగా ఉన్న కూరలో చాలా ఎక్కువైతే అన్నంలో వేసుకోవాలి. చిక్కగా ఉన్న కూర అయితే అంటే ఏ కర్రీ అయినా కొద్దిగా వేసుకున్నా కూడా చాలా ఎక్కువ అన్నం అయితే కలుస్తుంది అనమాట. దానికి దీనికి ఇది అనమాట తేడా. అందుకే చింతపండు పులుసు పోసినప్పుడు మనకేంటంటే పులుపు, ఉప్పు, కారాలు మొత్తం చెక్ చేసుకొని ఇలా కూరలో చాలా సింపుల్గా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఇలా టేస్టీగా అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి అనమాట. నాకైతే కర్రీస్ చేయటం అంటే చాలా ఇష్టం. కాకపోతే ఒక ఈ రసం ఉంది కదా, దానికాడే కొంచెం వెనక ముందు ఆడుతుంటాను అనమాట. కానీ అలాంటిది పోయిన వీడియోలో అయితే చే చేశాను కదా, అందుకే నాకు రసం కూడా చాలా బాగా అయితే వచ్చి పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. అమ్మయ్య, ఇప్పుడైతే ఇక ఇబ్బంది అయితే లేదనమాట. ఏ కూరైనా చాలా ఈజీగా టేస్టీగా అయితే చేస్తాను. సాయంత్రం ప్రతిరోజు ఇలాగే అందరం ఒకే దగ్గర అయితే కూర్చొని తింటాము. ఉదయం అయితే అసలు కుదరదు కదా, హడావుడిగా ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.